మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని పోలీస్ స్టేషన్లో అమరవీరుల వారోత్సవాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహబంధు రామాయంపేట ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూప్రాన్ డీఎస్పీ నరేందర్ గౌడ్ పాల్గొని ఆయన మాట్లాడుతూ రక్తదానం వలన అనేక ప్రాణాలు కాపాడవచ్చునని కొనియాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహబంధు అధ్యక్షుడు దామోదర్ రావు, రామాయంపేట CI Venkatarajagoud, Ramayampet S I Balaraju, Nizampet S I Rajesh, Narsingi S I Srujana, Lions Club of Snehabandhu సభ్యులు హనుమంతరావు, సంతోష్రావు, శ్రీనివాసరావులు తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల సంస్కరణ దినోత్సవ సందర్భంగా ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంధు మరియు డిఎస్పి గారి ఆధ్వర్యంలో మూడు పోలీస్ స్టేషన్ల నుండి వ్యక్తులు వచ్చి ఇక్కడ రక్తదానం చేయడం జరిగింది. ఇది పోలీసు మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట స్నేహబంధు సంయుక్తంగా నిర్వహించడం జరుగుతుంది. రేపు కూడా హెల్త్ క్యాంపు ఇక్కడనే నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు నలభై మంది వచ్చిర్రు. మేము ఫిఫ్టీ టార్గెట్ అనుకున్నాం. ఒక యాభై యాభై మంది బ్లడ్ డొనేషన్కు రెడీ ఉన్నారు. ఈరోజు యాభై యూనిట్లు కంప్లీట్ అవుతాయని నేను అనుకుంటున్నా. ఇట్లనే పోలీసు వారి సహకారంతో సంయుక్తంగా లయన్స్ క్లబ్ రామాయంపేట డిస్టిక్లోనే ముందుంటుందని ఈ విలేకరుల ద్వారా మీకు మనవి చేస్తున్నా.